చూస్తాం
నువ్వా?
బాగుందండి.
ఆధార్ కార్డే ఉన్నదన్నావు, బస్ ఎక్కమన్నావు, మళ్ళీ దించేసి వస్తా అని చెప్తున్నా.
బస్ స్టాప్లో నేను అంత అంత దూరం వస్తానా? నిద్ర వస్తుంది.
ఇంకా ఇల్లు ఊడ్చి ఇల్లు ఊడవగానే ఇక మంచిగా నీట్గా పెట్టడం నేర్చుకోవాలి ఇల్లు. అంగడ అబ్బా ఏం మా లహరి లేనందుకు ఇల్లు ఎంత బాగుంది అనాలి అందరూ.
చేస్తా చేస్తా.
నువ్వు చేస్తావు, ఎక్కడక్కడ పెట్టేస్తావు కథ మీది తిన్నట్టే ఆడదా అన్నట్టే.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడే లేచినాను. మా లారీ వరుసా ఉంది, లేవు లేవు అని అందుకే లేస్తున్నా.
నే
ఏం చేద్దాం, నిద్ర వస్తుంది. రాత్రి లేట్గా పడుకున్నా, అందుకే టూ ఓ క్లాక్ పడుకున్నా. మళ్ళీ ఎయిట్కే లేపుతున్నారు.
ఇప్పుడు ఎయిట్ అవుతుందా? ఎయిట్ క్వార్టర్ టు నైన్ అవుతుంది.
ఎయిట్ థర్టీ అవుతుందా?
Quarter to nine.
అవును కదా, లేస్తా ఇక, లేచి ఫ్రెష్ అప్ అవుతా. ప్రస్తుతం లేచి ఫ్రెష్ అప్ అయిదాం. హాయ్ అందరికీ. ఈరోజు మా వాడైతే రెడీ అయిపోయిండు. కొద్దిసేపట్లో అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు. మా చిన్న బాబు అయితే స్కూల్కి పోవడం డుమ్మ కొట్టిండు ఈరోజు.
ఇడైతే
ఎందుకు డుమ్మ కొట్టినాడా?
ఈరోజు రేపు రేపు కాదు, రేపు కూడా రేపు కూడా డుమ్మ.
రేపా?
ఫోన్ చూసుడు కాదు కీడ చెప్పు.
ఫోన్ చూస్తాడు కాదు ఇక్కడ,
హెడ్ఏక్ వస్తుందా? నువ్వు
మళ్ళీ ఫోన్ చూస్తాడు. పొద్దున్న లేచుతాడే ఫోన్ చూస్తాడు. నువ్వు బంద్ చేసినావు అనుకో హెడ్ఏక్ అంతా పోతుంది.
ఆర్యన్
బ్రష్ చేయలేదు ఇంకా.
ముఖం కూడా కడుగుతలే సక్క,
స్కూల్ ఈరోజు డుమ్మ కొట్టుతున్నాడు.
ఫుల్ తగిలేసింది దానికి. పెరుగన్నం కావాలా అంటున్నాను.
ఇంజక్షన్ వేపియాలి.
రేపు కూడా
రేపు కూడా డుమ్మా.
నేనైతే రోజు స్కూల్కి పోతా. నేను ఒక్కరోజు కూడా డుమ్మ కొట్టా.
బా డుమ్మ కొట్టున్నాడు, డుమ్మ కొట్టు
ఎప్పుడు కొట్టా? ఎప్పుడు కొట్టినా? అప్పుడు కొట్టలే. అది మమ్మీ నీ నీతో వస్తా అంటే మమ్మీ నువ్వే వద్దా నువ్వు
డుమ్మ కొట్టి అయితే ఊరికి పోతుర్రు.
నేను పోతలే.
ఎందుకు పోతున్నాడు అసలు నువ్వు
పట్నాలు ట్యూషన్ పోతా.
స్కూల్కి పోవడానికి? ఎందుకు నీకు సపరేట్ స్కూల్కి వెళ్ళిపో.
ట్యూషన్ పోకు.
ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మీకు టూ డేస్ తర్వాత.
నైన్త్
నైన్తా?
సెట్ నైన్త్ అంటే ఎన్ని రోజులు ఉందని
నాకు హిందీ హిందీ పోర్షన్ అయిపోలే ఇంకా, లెసన్స్ అయిపోలే ఇంకా, మాకు రివిజన్ అయ్యాలి ఇంకా.
హిందీ మ్యామ్ వస్తలే.
మ్యామ్ యాబ్సెంట్.
నాకు తెలిసి ఈరోజు వస్తుందేమోరా మ్యామ్.
మా లారీ అయితే ఛాయ్ తాగుతుంది. ఛాయ్లు ఏం వేసుకున్నావు లారీ?
అటుకులు
అప్పాలు అయిపోయినాయా అంత తొందర?
అయిపోయింది.
మొత్తం రోజు రోజు వేసుకుంటూ ఉంటాయి ఇక.
నువ్వే వేసుకున్నావు, నువ్వే ఎక్కువ
నేను తక్కువ నువ్వే ఎక్కువ.
నీ అప్పాయి ఉండే నువ్వే తిన్నావు.
నేను అటుకులు వేసుకున్నాను అంతే.
పనులన్నీ అయిపోయినాయా?
ఇంకా స్టార్ట్ చాయ్ తాగినాక స్టార్ట్ చేస్తా. స్కూల్కి అయితే పోయిండు. వంట అయింది, టిఫిన్ అయింది, మిగతా పనులు ఉన్నాయి.
ఈరోజు ఊరికి పోతున్నావు ఇక, అందుకే ఎక్సైట్గా ఉన్నావు ఇక. అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఎట్లుంటుంది అట్లుంటుంది.
అబ్బా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి.
అదేంత పిల్లలకి ఎగ్జామ్స్, నువ్వైతే పోతున్నావుగా.
పోయినా కూడా జర ఎగ్జామ్స్ ఉన్నాయని ఫిక్కర్ ఉంటుంది. అబ్బా ఎగ్జామ్స్ ఉన్నాయి అని జర పోవాలి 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 అని ఉంటుంది. ఆడికైనా కూడా మనశ్శాంతిగా ఉన్నాం అట్లా.
టిఫిన్స్ ఏం చేసినావు మరి?
ఇడ్లీ,
ఇడ్లీ, లంచ్
లంచ్ గోంగూర పచ్చడి,
అంతేనా?
ములక్కాడలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. రేపు ములక్కాడ టమాటా వేసి బాక్స్ పెట్టేసి సాత్విక్కి
నాకు వండొస్తుందా?
స్నాక్. యూట్యూబ్లో చూసాడు.
రేపు ఒక వీడియో ఇస్తా చూడండి, నేను ఎట్లా కర్రీ చేస్తానో, టేస్ట్ చేస్తాను లేదా చూడండి. ఈరోజు అయితే లహరి వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్తుంది, ఏదో పండగ ఉందట, ఫంక్షను. నన్ను కూడా రమ్మన్నారు, కానీ నాకు బిజీ బిజీలో నేనైతే పోవట్లేదు. లహరి ఒక్కతే పోతుంది. లహరి మా చిన్న బాబు పోతుండు, పెద్ద బాబు నేను ఇద్దరమే ఉంటున్నాం ఇక్కడ. రేపు మన టేస్ట్ వంటకాలు రేపు వీడియో వస్తుంది, రేపైతే ఖచ్చితంగా చూడండి.
ఏం టిఫిన్ చేస్తారు రేపు పొద్దున?
దోశ,
అబ్బా నీ దోశకి ఎక్కడ పిండి నీకు పట్టనీకి వస్తుందా?
రెడీమేడ్ దోశలు ఉంటాయి కదా, అవి తెచ్చుకుంటే అయిపోయాయి.
చట్నీ
చట్నీ ఏదో ఒకటి తింటాం, చూస్తావు రేపు చూడు వీడియో చూడు, రేపు వీడియో చూసినాక తెలుస్తుంది.
నీకు చట్నీ వేయరాదు కదా.
చేస్తుంది చేస్తుంది చూడు, నేను
అంత డూపే బాస అంటే రాదు.
ఎందుకు చూ చూపిస్తుంది రేపు.
ఈరోజు సాయంత్రం అవన్నీ తోమేసా నీట్గా.
అవును, ఏం ఫంక్షన్ చెప్పు?
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అందరు కలిసి విగ్రహం చేసారు అన్నట్టు. ఎల్లమ్మది, మల్లికార్జున స్వామి ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన పోయినసారి ట్వంటీ త్రీలో ప్రతిష్టాపన చేసారు. మళ్ళా ప్రతిష్టాపన చేసినాక వన్ ఇయర్ లోపు మళ్ళీ మా మారు చేయాలట పండగ ఇంకోసారి. మళ్ళీ ఈసారి చేస్తున్నారు అట్లా బోనాలు పట్నాలు
ఇంకా అంతేనా?
అంతే
ఎంజాయ్ చేసి వస్తుంది ఇక.
పండగ. ఏం ఎంజాయ్ లేదు ఈసారి, ఎందుకంటే పోయినసారి అంటే హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ట్వంటీ డేస్ ఉన్నాం. ఈసారి టూ డేస్ ఉండడానికి కూడా కష్టమే, ఎందుకంటే స్కూల్ ఉన్నది కాబట్టి.
ఇట్లా బస్సుకి వెళ్ళడం.
దించేసి వస్తాం.
నువ్వా?
మళ్ళీ
ఆధార్ కార్డే ఉన్నదన్నావు, బస్ ఎక్కమన్నావు, మళ్ళీ దించేసి వస్తా అని చెప్తున్నా.
బస్ స్టాప్లో నేను అంత అంత దూరం వస్తానా?
బస్ స్టాప్లో నేను పోనా, ఉప్పలు ఎక్కితే ఆడ దిగుతా జేబీఎస్లా.
పో, మంచి పని, నాకే పని ఉంది. పో.
ఆడెక్కితే ఈడ దిగుతా కథం. మొహం కడుగుతాలే, టిఫిన్ చల్లగా అవుతుంది. ఇంక రెడీ చేపిస్తా స్కూల్కి పంపించేసి.
పంపించేద్దాం.
నేను ఒక్కదాన్నే పోతా, అవసరం లేదు, ఉండండి.
ఆటు
నన్ను మళ్ళీ దెవ్వు.
ఆగు లేదురా.
ఇంకెంతసేపు
లేస్తున్నా.
కట్ట తీసుకొస్తా. ఇక్కడ బ్యాట్ ఉంటుంది ఇక్కడ.
వస్తుంది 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 వస్తుంది
లే బెడ్ బెడ్ దిగు దిగో బెడ్ దిగు.
వస్తుంది వస్తుంది.
మంచిగా అయింది.
అద అదంతా అదంతా దీపో, అదంతా కప్పు.
ఇంజక్షన్ అయిపోయమంటావారా?
ఉంచుకో. ఇంజక్షన్ వేపియాలి, కంపల్సరీ పడుతుంది ఇంజక్షన్. అది బాగా ఇట్లా కఫం నిండిపోయింది.
మళ్ళీ ఏమనుకుంటాడు?
అన్నీ చేస్తే నువ్వేం చేస్తావు?
పడుకుంటా.
అది ఇక్కడ
యా.
ఎక్స్ట్రా డ్రా అవుతుంది.
వెళ్ళు వెళ్ళు
లే లే, తాకితే అనుకో సుర్రుమంటది.
వెళ్ళు వెళ్ళు, తొందర వెళ్ళు.
పేస్ట్.
పోడాడి నువ్వు తోముకో, ఇద్దరు తోముకోపోరు బయట నడువురి.
పోతున్నా. ఫోన్ అయితే పట్టకు నువ్వైతే.
ఏం పడతలేను నేను ఇప్పుడు. ఛార్జింగ్ ఎంత ఉందో చూసేసి పని చేసుకుంటా నేను.
ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడా? మార్నింగ్ అందరికీ ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయినా. మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి అయితే స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం అయితే కంపల్సరీ చేస్తా. ఆ సూర్య నమస్కారం చేస్తే మైండ్ అనేది చాలా అంటే రిలీఫ్గా ఉంటుంది. అందుకే కంపల్సరీ ఎవ్రీడే స్నానం తర్వాత అయితే సూర్య నమస్కారం కంపల్సరీ చేస్తా. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అయితే. నాకు చేయకపోతే నాకు మైండ్ ఏదో రిలీఫ్గా అయితే ఉండదు. అది ఇక్కడ వాతావరణము, మా ఇంటికాడ వాతావరణము ఎర్లీ మార్నింగ్ వస్తే చాలా పీస్ఫుల్గా సైలెంట్గా ఉంటుంది. అందుకే ఖచ్చితంగా పైకి వస్తా, అట్లా కొంచెం రిలీఫ్ కోసం అయితే వస్తా.
మొత్తం లాగ్ని అయితే కంటిన్యూ చేస్తా, మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి. ఫోన్ చూస్తున్నాను, ఫోన్ అయితే పైన పెట్టిర్రు. ఫోన్ daily చూస్తే హెడ్ఏక్ వస్తుందని పైన పెట్టినా. అలిగిండు అప్పుడే. నాకైతే ఇక్కడ ఇడ్లీ చట్నీ కారం అయితే రెడీగా ఉంది, తినేసేయాలి.
టైం అవుతుంది, వన్ అవుతుంది. ఇన్ని
ఊరికి వెళ్తున్నారు, రెడీ అయిపోయారు. దానికి ఇద్దరు వెళ్ళిపోతారు అన్నట్టు. ఇక నానే ఉండండి ఇక.
ఉంటాం, మీరు ఉంటారా?
అవును,
ఉండండి.
బ్యాగ్ రెడీ చేసుకుంది, వాళ్ళ దించేసి వస్తా. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు ఇంకైతే గంతులు వేసుకుంటూ పోతుంది.
వాటర్ తాగినావా?
చెంగ చెంగ ఎగురుకుంటూ పోతున్నావు ఇక.
టైం అంత సీన్ లేదు.
అవ్వ అయితే బస్ స్టాండ్కి వచ్చిన వీళ్ళు దించడానికి. వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్తారు కదా, అందుకే బస్ స్టాండ్ డ్రాప్ చేసిన. బస్ కోసం వెయిటింగ్, బస్సు రాలేదు ఇంకా. బస్ వస్తే దించేసి దించేస్తా, వెళ్ళిపోతారు. రేపు నిద్ర వస్తుంది.
మధ్యాహ్నం టైం నిద్ర రాకపోతే ఏమొస్తుంది?
రైట్,
బస్ వచ్చింది.
కూకట్పల్లి, అది కూకట్పల్లి బస్సు కాదు, అది మిస్ వస్తుంది. డిన్నర్కి నిద్ర వస్తుంది. పడుకుంటావారు ఇక్కడ ఉండు రాదా.
బాయ్. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఒక బస్ అయితే వస్తలేదు, సిటీ బస్సు. ఇక్కడ ఎక్కి జేబీఎస్లో దిగాలి. జేబీఎస్ నుంచి మళ్ళీ మా ఊరు బస్సు ఎక్కాలి. బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
రేపైతే మంచి వీడియో వస్తుంది, కర్రీస్ వీడియో, అది కూడా చూడండి.